Hi all, welcome back to our channel helathyspice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి హెల్దీ అయిన టేస్టీ కర్రీతో అండి. చూసారా, వీటి ఇక్కడ ఈ బుజ్జి బుజ్జి కాకరకాయలతో ఇవాళ నేను మీకోసము ఒక మంచి yummy tasty healthy easy curry అయితే చేయబోతున్నానండి. వీటిని కంచు కాకరకాయలు లేదంటే నాటు కాకరకాయలు అని కూడా పిలుస్తారండి. వీటికి కండ తక్కువ గింజ ఎక్కువ అండి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాకరకాయలు. అయితే ఈ కాకరకాయలని కనుక నేను చెప్పే విధంగా కనుక మీరు కర్రీ చేశారంటే ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు ఒక్క కాయ కూడా వదలకుండా మొత్తం తినేస్తారండి. ముందుగా ఈ కాకరకాయలని శుభ్రంగా వాష్ చేసుకుని ఇట్లా పైన తొడిమెలు తీసేసుకుని మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలండి. చివరి వరకు కట్ చేయకూడదండి, జస్ట్ మధ్యలోకి లైట్గా ఒక అలా స్లిట్ లాగా ఇచ్చి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇట్లా మొత్తం కాకరకాయలన్నీ మధ్యలోకి కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం అని చెప్పని ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకోండి. ఆ మూకుడులోకి కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆగండి ఆగండి, డీప్ ఫ్రై అని చెప్పని వెళ్ళిపోకండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ కర్రీ ప్రాసెస్. మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా కనుక కర్రీ చేశారంటే అస్సలు kakarakaya కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇదే రకంగా చేయమంటారండి. ఇలా డీప్ ఫ్రైలో సరిపడా ఆయిల్ వేసుకుని ఈ కాకరకాయల్ని ఇదే విధంగా ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయలు ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి, మీద పడే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం కాకరకాయలకి మధ్యలో స్లిట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లోపల దాకా వేగి చక్కగా గింజలు కూడా మంచి క్రంచీగా అయితే తయారవుతాయండి. చూడండి, ఈ విధంగా కాకరకాయలను అయితే వేయించేసుకోవాలండి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఈ రకంగా కలర్ వచ్చేటట్టు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం ఒక మంచి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలండి. ఈ పల్లీలు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేగితే సరిపోతుందండి. ఇలా వేగాక దీనిలోకి మనం ఇప్పుడు అరకప్పు ధనియాలు అలాగే ఒక పావు కప్పు వరకు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ టైంలో నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ నువ్వులు యాడ్ చేయట్లేదండి. ఇట్లా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి, ముందుగా మనం వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ యాడ్ చేసుకుని దీనిలోకి ఒక చెంచాడు ఉప్పు, అలాగే ఒక చెంచాడు కారం. మీకు ఇష్టమైతే ఇక్కడ వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి, నేను యాడ్ చేయట్లేదండి. వేసుకొని మూత పెట్టేసుకుని మెత్తగా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. అలానే పౌడర్ మరీ మెత్తగా ఉండదండి, కొంచెం పలుకు పలుకుగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక రెండు స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి.
ఆయిల్ వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, పావు చెంచా మినపప్పు, అలాగే పావు చెంచా శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు వేసుకుని ఒక్కసారి కరివేపాకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయని ఇట్లా సన్నగా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగాలండి, అప్పుడే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా కొంచెం వేగాక ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత ఉప్పు, అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకొని ఎర్ర వేపు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మన ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా దీనిలోకి యాడ్ చేసేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ ఉల్లిపాయల్లోకి ఉప్పు అది వేసాం కదండి, ఒకసారి చక్కగా మిక్స్ చేసుకుంటే ఆ ఉప్పు అది మన కాకరకాయలకి చక్కగా పట్టేస్తుంది. ఇట్లా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్ల వరకు అయితే దీనిలోకి యాడ్ చేసుకుని జాగ్రత్తగా మొత్తం మన కాకరకాయకి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా చేసుకోవటం మూలంగా మన మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మన కాకరకాయకి చక్కగా పట్టేస్తాయి. అలాగే కాకరకాయకి మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. ఈ టైంలో మీకు కావాలంటే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన చిట్టి కాకరకాయల గుత్తి kakarakayacurry అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ ఒకటే కాదండి, ఏ మాత్రం చేదనేది కూడా తెలీదు. kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టేయండి, ఎప్పుడు ఇదే కర్రీ చేయమని అడుగుతారండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.